రాష్ట్ర ప్రభుత్వం ఇళ్లకు విద్యుత్ స్మార్ట్ మీటర్ల విధానం వెంటనే నిలుపుదల చేయాలని, ఆదాని సంస్థతో చేసుకున్న ఒప్పందాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ డీసీసీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి రాజమహేంద్రవరం ట్రాన్స్కో ఎస్సీ కార్యాలయం వద్ద నిరసన దీక్ష చేపట్టారు. ఎస్సీ కార్యాలయం వద్దనున్న మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహం వద్ద గురువారం ఒక్కరోజు నిరసన దీక్ష చేపట్టి కూటమి ప్రభుత్వానికి స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. టీకే మాట్లాడుతూ ఈ స్మార్ట్ మీటర్ల విధానం చాలా డేంజరస్ అని, స్మార్ట్ ఫోన్ల తరహాలోనే ఎప్పటికప్పుడు రీఛార్జ్ చేసుకోకపోతే వెంటనే సేవలు ఆగిపోతాయని అన్నారు. ఎఫ్బీఐ అదానీ మాజీ సీఎం జగన్పై కేసు నమోదు చేసినప్పటికీ మోడీ అమెరికా అధ్యక్షుడు ట్రంప్పై ఒత్తిడి తెచ్చి విచారణ లేకుండా చేశారని ఆరోపించారు. చంద్రబాబు వెంటనే జగన్ ప్రభుత్వం చేసుకున్న ఒప్పందాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు అరిగెల అరుణ్ కుమార్, జేటీ రామారావు, డాక్టర్ వడయార్, బెజవాడ రంగారావు, మోతా శారద, శ్రీనివాస్, కిషోర్ కుమార్ జైన్, బత్తిన చంద్రబాబు, సబ్బెల్ల విజయదుర్గారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
స్మార్ట్ మీటర్లు వెంటనే స్మార్ట్ మీటర్లు వెంటనే. బాధాకరమైనటువంటి విషయం రాష్ట్ర ప్రజలంతా కూడా చూస్తూ ఉన్నారు. పేదవాళ్ళు బ్రతకాలంటే ఎంతో కష్టం.
అలాగే రేట్లు కూడా పొద్దున్న ఒక రేటు, సాయంత్రం ఒక రేటు, మధ్యాహ్నం ఒక రేటు. ఈవేళ ఆదాని గ్రూప్ ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి మీద ఫెడరల్ కోర్టులో కేసు పెట్టడం జరిగింది. నరేంద్ర మోడీ వెళ్ళి వాళ్ళకి మరి అక్కడ మేనేజ్ చేసి ఈ ట్రంప్ని ఈ కేసు లేకుండా చేశాడు. కానీ ఈ అగ్రిమెంట్ మాత్రం ఇదే కంటిన్యూ చేస్తూ ఈ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, వీళ్ళ లోకేష్ ఈ అగ్రిమెంట్ కంటిన్యూ చేస్తూ అందరికీ స్మార్ట్ మీటర్లు బిగించి ఏర్పాట్లు చేస్తున్నారు. వాళ్ళే చెప్పారు ఎలక్షన్లో, ఎవడన్నా స్మార్ట్ మీటర్ పట్టుకొస్తే మీటర్ బద్దలు కొట్టండి, వాడిని పట్టు కొట్టండి అని చెప్పారు. మరి అదే వ్యక్తులు ఈవేళ స్మార్ట్ మీటర్లు బిగించడం అనేది చాలా దారుణం. ఈ స్మార్ట్ మీటర్లు బిగించడం అనేది తక్షణం ఆఫ్ చేయాలని, ఏదైతే ఆదానితోటి అగ్రిమెంట్ చేసుకున్నారో విద్యుత్ ఒప్పందం, దాన్ని తక్షణం రద్దు చేసుకోవాలని చెప్పి కోరుతూ ఈవేళ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ మన రాజమండ్రి నగరంలో S C superintendent engineer electrical office ఎదురుగా పూల విగ్రహం దగ్గర ఈ నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. ఈ శిబిరానికి మరి భారీ ఎత్తులో ప్రజల నుంచి కానీ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మద్దతు తెలియజేస్తారు. వారందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తారు.
ఈరోజు తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ టీకే విశ్వేశ్వరరెడ్డి గారు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న స్మార్ట్ మీటర్ల రాష్ట్రమంతా బిగించాలనే ఒక విధానాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు రాజమండ్రిలో రిలే నిరాహార దీక్ష చేయడానికి తలపెట్టారు. ఆ దీక్షలో ఆయనకు సంఘీభావం తెలియజేస్తూ ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు మేము ఈ దీక్షలో పాలుపంచుకోవటం జరిగింది. రికార్డులు బద్దలు కొట్టాలన్న ఆలోచన తప్ప ప్రజా సంక్షేమం మర్చిపోయిన టీడీపీ, జనసేన, బీజేపీ ప్రభుత్వాల్ని ప్రజల్లోకి ఒకసారి రండి, ప్రజల్లోకి వచ్చి ప్రజల ఆలోచన తెలుసుకోండి, ప్రజలు మీరు మంచి చేస్తారన్న ఉద్దేశంతోనే మీకు పరిపాలనా బాధ్యతను అప్పచెప్పారు, కానీ మీరు ప్రజలకు చెడు చేసే విధంగానే మీ ఆలోచనలు ఉన్నాయని చెప్పి దయచేసి రండి.